Hi friends, welcome to my channel మా అత్త recipes. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో కాలీఫ్లవర్ బంగాళదుంప కర్రీ ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇక్కడ నేను కాలీఫ్లవర్ బంగాళదుంప కర్రీ చేయడానికి మీడియం సైజులో ఉండే ఒక కాలీఫ్లవర్ని తీసుకున్నానండి. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్ని తీసుకొని ఒక ఇంచు దాల్చిన చెక్క, 5 లవంగాలు, 2 యాలకులు, అర టీ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ ధనియాలు, అర టీ స్పూన్ మిరియాలు వేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 1 కప్ వరకు ఉల్లిపాయలను వేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టి తీసుకొని గిన్నెలోకి వేసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే మిక్సీ జార్లో 3 టమాటాలను వేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టి తీసుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండీని పెట్టుకొని నీళ్ళను వేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పును వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నీళ్ళని మరిగించుకోవాలి. ఇలా నీళ్లు మరగడం స్టార్ట్ అయ్యాక మనం ముందుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలను వేసుకొని ఉడికించుకోవాలి. ఒక నిమిషం పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసి నీళ్ళు ఏమీ లేకుండా వడకట్టుకొని తీసుకోవాలి. ప్లేట్లోకి వేసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండీని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి. నూనె వేడెక్కాక మనం ఉడికించుకొని పక్కన పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలను వేసుకొని పావు టీ స్పూన్ పసుపును వేసుకొని వేయించుకోవాలి. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకొని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే బాండీలో 1 టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకొని 1 కప్ వరకు బంగాళదుంప ముక్కలను వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పును వేసుకొని వేయించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకొని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే బాండీలో 3 టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకొని నూనె వేడెక్కాక అర టీ స్పూన్ జీలకర్ర, ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి, వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని వేసుకోవాలి, వేయించుకోవాలి. ఉల్లిపాయ వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి.
ఇప్పుడు దీంట్లోకి ఒక పావు కప్ వరకు పచ్చి బఠానీని వేసుకొని వేయించుకోవాలి. బఠానీ మగ్గిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న టమాటా పేస్ట్ని వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, 1.5 టేబుల్ స్పూన్ కారం, అర టీ స్పూన్ గరం మసాలా వేసుకొని వేయించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ నూనె పైకి తేలేంత వరకు వేయించుకోవాలి. ఇలా నూనె పైకి తేలిన తర్వాత మనం ముందుగా వేయించుకొని పక్కన పెట్టుకున్న కాలీఫ్లవర్ బంగాళదుంప ముక్కల్ని వేసుకోవాలి. కలుపుకోవాలి. ఒక 2-3 నిమిషాల పాటు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా నీళ్ళని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 2 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. రుచి చూసి ఉప్పును వేసుకోవాలి. కలుపుకోవాలి. మూత పెట్టి మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే గ్రేవీ అనేది కొంచెం చిక్కబడుతుందండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొత్తిమీరని వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన కాలీఫ్లవర్ బంగాళదుంప కర్రీ రెడీ అయిపోయింది. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.